రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలిసికొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమౌట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోక మర్యాదను మీరు అనుసరింపకూడదు అంటే లోకంలో అనేకమైనటువంటి మంచివి ఉన్నాయి, అదేవిధంగా అనేకమైనటువంటి చెడ్డవి ఉన్నాయి. అయితే ఈ లోక మర్యాద నిమిత్తము అంటే మనుషులను సంతోషపెట్టుచు దేవునికి దూరంగా వెళ్ళటము, మనుషుల మెప్పు కోసము చెడ్డ కార్యములు చేయటము, ఈ రీతిగా లోకాన్ని నీవు సంతోషపెట్టేవాడవుగా ఉండి దేవుణ్ణి విసర్జించేవాడవుగా ఉండకూడదు అని వాక్య లేఖనము ఇక్కడ మనకు తెలియపరుస్తుంది. ఈ లోకంలో మనుషులు తమ పై అధికారులను కానీ, లేక ధనవంతులను కానీ, ఐశ్వర్యవంతులను కానీ, లేక వారికి ఏదైనా ఉపయోగపడతారేమో అని చెప్పి వారిని అనేక విధాలుగా ప్రసన్నం చేసుకోవటానికి అనేక విధములైనటువంటి తప్పుడు మార్గాలను అనుసరిస్తూ నీతి న్యాయములను విడిచిపెట్టి ప్రవర్తించటము దేవునికి హేయమైనటువంటి క్రియ. అలాంటి మార్గాలలో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నీవు నేను వెళ్ళకూడదు అని వాక్య లేఖనం ద్వారా దేవుడు చెప్తున్నాడు. అదే ఈ లోక మర్యాద. మరి ఈ లోక మర్యాదలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములతో కూడినటువంటి పాపములు అనేకములు ఉంటాయి. వాటిని అనుసరించి క్రీస్తును ధరించుకున్నటువంటి నీవు నేను వాటి వెంట వెళ్ళకూడదు అని వాక్యం ద్వారా ప్రభువు మనలను హెచ్చరిస్తున్నాడు. అదే విధముగా మనము దేనిని అనుసరించాలంట? ఉత్తమమైనదేమిటో పరీక్షించాలి, అనుకూలమైనదేంటో పరీక్షించాలి, సంపూర్ణమైన దేవుని చిత్తాన్ని పరీక్షించాలి. అలాగ పరీక్షించాలి అంటే నీ యొక్క హృదయము దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడాలి. ఈ లోక జ్ఞానం ప్రకారము అనేక కార్యములు మనము చేయగలము. అయితే దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి పరిశుద్ధ జ్ఞానాన్ని గనక ఒక వ్యక్తి పొందుకున్నప్పుడు ఏది ఉత్తమమైనదో గ్రహించగలిగే సామర్థ్యాన్ని పొందుతాడు. అలాగే ఏది అనుకూలమైనదో దాన్ని కూడా తెలుసుకోగలిగే సామర్థ్యాన్ని పొందుకుంటాడు. అలాగే సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని గ్రహించగలిగే సామర్థ్యాన్ని ముఖ్యంగా పొందుకుంటాడు. ఓకే, ఇది దేవునికి ఇష్టమైన క్రియ, ఇది కాదు, ఇలాగ నేను నడుచుకుంటే నా దేవుడు సంతోషిస్తాడు, నేను ఈ మార్గంలో వెళ్తే నా దేవుడు దుఃఖపడతాడు అనేటువంటి వివేచన కల ఆత్మ కేవలము దేవుని యొక్క పరిశుద్ధాత్మతో మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి పరలోక పరిశుద్ధ జ్ఞానాత్మ మనం పొందుకున్నప్పుడు అన్నిటినీ కూడా వివేచించగలము. ఈ లోకంలో ఉన్నా కూడా ఈ లోక మాలిన్యాలు అంటుకోకుండా మనము జీవించగలగాలి అంటే ఆ పరిశుద్ధాత్మ జ్ఞానము ఎంతైనా మనకు అవసరమై ఉన్నది. అందుకే ప్రతి ఒక్కరూ దానిని పొందటానికి ప్రయాసపడాలి. అలాగా మనం దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి జ్ఞానాన్ని పొందుకున్నప్పుడు మాత్రమే ప్రతి దానిలోనూ మంచి చెడు అనేది మనము సరిగా విభజించగలము. లేని ఎడల ప్రతి మనిషికి కూడా వారు చేసేది నిజమే, సత్యమే, సరి అయినదే అని అనిపించటము సర్వసాధారణం. అది లోక స్వభావం. అయితే ఈ కార్యము, ఈ నడక, ఈ నడత, ఈ ఆలోచన, ఈ తలంపు నా దేవునికి ఇష్టమైనదా కాదా అని సంపూర్ణమైనటువంటి దేవుని యొక్క చిత్తము అంటే ఆయన మనస్సును గ్రహించి నడుచుకోవటము, అది ఉత్తమమైనటువంటి క్రియ. మరి కాబట్టి అలాంటి దానిని మనము తెలుసుకోవాలి అంటే ఏం చేయాలంట? మనస్సు మారి నూతనం అవ్వాలంట, రూపాంతరము చెందాలంట. రూపాంతరం చెందటం అంటే ఏదో మన శరీరం మారిపోవటము కాదు, కానీ మనస్సు మారటము. మరి దేవునిని అంగీకరించిన తరువాత ఆయన మార్గాలను అనుసరించటం ఒక వ్యక్తి ప్రారంభించిన తర్వాత మార్పు అనేది అతని అంతరంగంలో కలుగుతుంది. ఎప్పుడైతే అంతరంగంలో మార్పు కలుగుతుందో బాహ్యంగా కూడా అనేకమైన మార్పులు మనము ఆ వ్యక్తిలో చూడవచ్చు. అతను ఒక బలమైనటువంటి దేవుని బిడ్డగా నిలవబట్టము, ప్రతి దానిలోనూ నీతిని న్యాయమును కనపరచడము మనము చూస్తాము. అంతేగాని ప్రజల యొక్క ఒత్తిళ్లకు కానీ, అధికారుల యొక్క ఒత్తిళ్లకు కానీ, మరి ఐశ్వర్యవంతుల ఒత్తిళ్లకు కానీ తలయొగ్గి నీతి న్యాయములను విసర్జించి ప్రవర్తించడం అనేది ఈ లోక మర్యాద. ఈ లోకస్తులు ఏమంటారు? ఎలాగైనా చేసి విజయం సాధించాలి, జీవితాన్ని గెలవాలి అనుకుంటారంటే ఏ తప్పుడు మార్గం అనుసరించి అయినా సరే దానివల్ల విజయం సాధిస్తే చాలు, తుదకు ఫలితం రావాలి తప్పిస్తే ఎలాగో ఆ ఫలితం కోసం మనం ప్రయత్నం చేశామనేది అవసరం లేదు అంటుంది లోకము. అది లోక మర్యాద. అయితే దేవుని చిత్తం ఏమిటి? నీవు శ్రమపడినా, తాత్కాలికమైనటువంటి శ్రమలు ఇక్కడ అనుభవించినా దేవుడు నీకు ఇచ్చినటువంటి నీతి పరిశుద్ధతను నీవు కాపాడుకొని ఉత్తమముగా నీవు దేవుని సన్నిధానమునకు చేరాలి. ఆయన చిత్తాన్ని తెలుసుకొని నీవు ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలో ఒకవేళ జనులు నిన్ను ఓడిపోయిన వాడిగా చూసినా సరే దేవుడు నీకు విజయాన్నిచ్చి శాశ్వతమైనటువంటి జీవితాన్ని తనతో పాటు అనుగ్రహిస్తాడనే సత్యాన్ని గ్రహించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడు ఆయన మన పట్ల సంతోషిస్తాడు. ఆ రీతిగా మన యొక్క హృదయం అనేది మారు మనస్సు పొంది రూపాంతరము చెందాలి, నూతన పరుచుకోవాలి. ప్రతిరోజు దేవునికి మన ఎడల వాత్సల్యత నూతనంగా ఎలాగ పుట్టుచున్నదో అలాగే మన మనస్సు కూడా నూతన పరుచుకుంటే దేవుని యొక్క వాక్య శక్తిని, లేఖనముల యొక్క శక్తిని గ్రహించగలము. అప్పుడు మాత్రమే మరి ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమైన దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకోగలము. మరి ఇదంతా కూడా మనందరము అనగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఇలాంటి పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని పొందుకోవాలి. మరి ఆ పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని పొందుకోవటానికి దేవునికి ప్రార్థిద్దాము. మహోన్నతుడా, జ్ఞాన సంపన్నుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. దేవా, నీ కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచావు. నీ పాద సన్నిధిలో మేమందరము నిలవబడి ఉన్నాము. మరి ఒక రోజు నీవు ఇచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో మరి ఈ లోక మర్యాదను మేమెవ్వరము కూడా అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్నటువంటి నీ యొక్క చిత్తాన్ని పరీక్షించి తెలుసుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మ జ్ఞాన ఆత్మను సంపూర్ణంగా కృమ్మరింపజేసి వివేచన కలిగినటువంటి హృదయాలను కూడా మా అందరికీ అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మనస్సు మారి నూతన పరచబడి రూపాంతరం పొంది నీకు ఇష్టలుగా జీవించగలగటానికి శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. అవును తండ్రి, ఈ లోకమును దాని అధికారిని ప్రస్తుతము మేము జయించాలంటే మా శక్తి చాలదయా, నీ శక్తి మాకు అత్యవసరము. నీ శక్తితో మాత్రమే మేము వాడిని జయించగలము. కాబట్టి ఈ లోకాన్ని, దానిలో ఉన్నటువంటి సకల దురాశలను మేము జీవించిన మేము జయించినట్లు ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి, ఆశీర్వదించండి. నాయన, అన్ని విషయాలలో కూడా నీ యొక్క జ్ఞానముతో మేము నడుచుకునేటట్లు, ప్రతి విషయంలో ఏది ఉత్తమమైనదో, ఏది నీకు అనుకూలమైనదో మేము గ్రహించగలిగేటట్లు ఆ యొక్క వివేచన గల హృదయాలను మాకు అనుగ్రహించండి. నీ యొక్క సంపూర్ణమైన చిత్తంలో ప్రతి ఒక్క బిడ్డ మేము ఎదుగునట్లు నీవే కృప చూపించి ఆశీర్వదించండి. మరి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్టమైన నామపేట ప్రార్థించి నీ యొక్క కృపను బట్టి మేమందరము దీన్ని పొంది ఉన్నామని విశ్వసించుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.